హాయ్ హలో అన్నలు నమస్తే, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మేమైతే ఈరోజు దుబాయ్ నుంచి బర్ దుబాయ్కి బోట్లో పోతున్నాం. బోట్ కూడా స్టార్ట్ అయింది. ఇగో అన్న నమస్తే, హాయ్ అన్న, హాయ్ చెప్పుర్రి
పైసలు పది రూపాయలు
సాయిల్ అన్న. ఇగో పది రూపాయలు ఇస్తున్నాం, ఎనిమిది మంది. భయ్యా సెవెన్ ఆద్మీ, ఏడు సెవెన్ సెవెన్ సాత్ ఆద్మీ.
ఏడుగురు పట్టుకో, జైలు పట్టుకో, మళ్ళీ తీయదు.
ఇగో పైసలు అయితే చిల్లర మూడు ధరమ్స్ ఇస్తున్నాం. మేము ఏడుగురికి ఏడు చూడండి ఎట్లుంటుంది దుబాయ్లో. మీరు కూడా ఎప్పుడైనా వచ్చి చూడండి, సూపర్ ఉంటుంది. స్పెషల్గా అందరికీ తెలియాలని చెప్పేసి తీస్తున్నాం.
దుబాయ్ వచ్చినప్పుడు ఈ షిఫ్ట్ తిరగాల, బాగుంటుంది.
దుబాయ్ వచ్చినప్పుడు షిప్లా కంపల్సరీ తిరుగుండి. ఇక వాటర్ చూసిండ్రా. హలో హాయ్, ఇక మనోళ్ళు కూడా వీడియో తీసుకుంటారు మన రూమ్ వాళ్ళు అందరూ. ఇటు వచ్చేసి షెట్రి కన్నా రాజన్న హాయ్.
Hello, hi, our brother, I'm good. ఈరోజు రమదాన్ స్పెషల్ ఆఫర్,
నిన్ననే రంజాన్ అయింది, కాకపోతే ఈ రోజు మేము దుబాయ్కి వచ్చినాము.
రంజాన్ స్పెషల్గా తిరగడానికి డేరా దుబాయ్ వచ్చినాము.
ఈ వీడియో మళ్ళా మిస్ అయితే బాగుంటుంది. చూసినా మౌన ఇడిచిపెట్టి వాళ్ళు ఫోటోలు తీసుకుంటారు వాళ్ళు వీడియోస్. చూసినా మా మిస్టర్ సాయిలు యూట్యూబ్ స్టార్.
డేరా దుబాయ్కి వచ్చినాము. పార్ దుబాయ్ నుంచి డేరా దుబాయ్ వస్తున్నాము. జనాలు జనాలు జనాల్లో డేరా దుబాయ్లో అడుగు పెట్టబోతున్నాము.